క్రీస్తు నామంలో వందనాలు. మీ అవసరతల కొరకు మా ప్రార్థన. ప్రతి ఒక్కరి యొక్క అవసరతల కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నామండి. త్వర త్వరగా ఆ లైవ్లోనికి రండి. మీ కొరకు మేము ప్రార్థిస్తాం. దేవుడు మన మొర వినే దేవుడు, ఆయన మనల్ని మన ప్రార్థన ఆలకించే దేవుడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. లైవ్లోనికి రావాలండి. మనమందరము ఆయన షో ఉన్నవారికి గొప్ప వెలుగు ఉన్నవారికి గొప్ప వెలుగును చూచారట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ వెలుగు క్రీస్తు వైపు నడిపించిందట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే మన జీవితాలలో క్రీస్తు మన హృదయంలోనికి మనం ఆహ్వానించాలి. మన హృదయంలోనికి ఆయనకి స్థలం ఇవ్వాలి. మన హృదయంలోనికి మనం ఆయనకి స్థలం ఇవ్వకపోతే, మన హృదయంలోనికి ఆయన్ని ఆహ్వానించకపోతే మన జీవితాలు చీకటిలో ఉంటాయి. త్వర త్వరగా లైవ్లోకి రావాలండి. దయచేసి లైవ్లోకి వస్తే మీ అవసరతలు మాకు తెలియజేసినట్లయితే లైవ్లోనే ప్రార్థిద్దాం. ఆత్మీయులు, స్నేహితులు, దేవుని బిడ్డలు, మీ సాక్ష్యాన్ని మేము పంచుకోవాలని ఆశపడుతున్నాం. మీ అవసరతలు ఏమై ఉన్నప్పటికీ కూడా మేము మీ కొరకు మేము ప్రార్థిస్తాం. మాకు తెలియజేయండి. ఏ ఎన్నిక లేని వారిని దేవుడు బలమైన జనముగా మార్చాడండి. దేవుని స్తోత్రం కలుగును గాక. మీ అవసరతలు, మీ పేర్లు మాకు తెలియజేసినట్లయితే స్క్రీన్ పైన మీ కొరకు మేము ప్రార్థిస్తాం. ఏ అవసరతలు ఉన్నా మీ కొరకు మేము ప్రార్థిస్తాం. మాకు తెలియజేయండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరు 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 రక్షణలోకి రావడానికి దేవుడు మీ పట్ల జరిగించిన అద్భుతాలు కూడా మాకు తెలియజేసినట్లయితే మీ సాక్ష్యం ఇంకొకరికి సువార్తగా ఉంటుందండి. మరి దేవుడు మిమ్మల్ని ఆయనలో ఆయనలోనికి మిమ్మల్ని నడిపించడానికి దేవుడు మీ పట్ల ఏం కార్యం చేశాడో కూడా మరి సాక్ష్యాన్ని పంచుకోవచ్చు. సాక్ష్యం కూడా ఒక సువార్తేనండి. మీరు మీ సాక్ష్యాన్ని దాచుకున్నట్లయితే మీరు సువార్తను ప్రకటించే వారుగా ఉండరు. ఎందుకంటే దేవుళ్ళో మీరు ఉన్నారంటే, మారు మనసు పొందారంటే, మీ ఏ విషయంలో మీరు మారు మనసు పొందారో, మీ జీవితంలో ఎలాంటి అద్భుతం జరిగిందో ఆ విషయాలు కూడా మాకు తెలియజేసినట్లయితే మరి లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అదొక సువార్తగా ఉంటుంది. ఏంటంటే ఒక సువార్తగా ఉంటుంది. లైక్ చేయండి, త్వర త్వరగా లైవ్లోనికి రావండి.
వస్తానన్న యేసు రాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా, రారాజు వస్తున్నాడో జనులారా, రాజ్యము తెస్తున్నాడు, త్వరపడి వేగమై రాండి జనులారా, ప్రభువుని చేరగరండి. వస్తానన్న యేసు రాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. త్వర త్వరగా లైవ్లోకి వచ్చిన వారు మీ పేర్లు మాకు తెలియజేసినట్లయితే, మీ అవసరతలు మాకు తెలియజేసినట్లయితే మీ కొరకు మేము ప్రార్థిస్తాం. మీ కొరకు మేము మాట్లాడడానికి కూడా ఆశ కలిగి ఉన్నాం. లైవ్లోకి వచ్చిన వారందరూ కూడా మీ సహోదరుడిగా ముందుకు వచ్చామండి. మీ పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీరు ఏ అవసరతలు ఉన్నా మీ కొరకు మేము ప్రార్థిస్తాం. ప్రభు నమ్మదగిన వాడండి ఆయన. మనం ఎలాంటి వారమైనప్పటికీ కూడా, మనం ఎలాంటి వైఖరిగా ఉన్నప్పటికీ కూడా ఆయన మనల్ని చేయి విడిచే దేవుడు కాదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్లీజ్ త్వర త్వరగా రావాలండి. లైక్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి. ప్రియ సహోదరి సహోదరుడా, డబల్ ట్యాప్ చేయండి. నా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. మీ సపోర్ట్ వల్లనే వంద సబ్స్క్రైబర్స్ కూడా రావనుకున్న నా సపోర్ట్ చేశారు.